రాముడికి సంబంధించిన అక్షతలు. రాముడు అనగానే ఒక విశేషం ఏముంది మనకి అని అంటే, ఒక తండ్రికి కొడుకు ఎట్లా ఉండాలో బతికి చూపించిన వాడు రాముడు. ఒక భార్యకు భర్తగా ఎలా ఉండాలో బతికి చూపించిన వాడు రాముడు. ఒక తమ్ముడికి అన్నగా ఎలా ఉండాలో, సోదరులతో ఎలా ఉండాలో చూపించిన వాడు రాముడు. సాధారణమైనటువంటి ప్రజలు, పేదవాళ్ళు కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరితో ఎలా ఉండాలో ఎలా మెలగాలో చూపించిన వాడు రాముడు. రాజుగా ఎలా పరిపాలించాలో చూపించిన వాడు రాముడు. కొడుకులకి కొడుకుల్ని ఎలా చూసుకోవాలో చూపించిన తండ్రి రాముడు. ఇది విష్ణుమూర్తి అవతారం. మనుషులందరికీ అలా బతుకు ఇలా బతుకు అని చెప్తుంటే ఈ మాటలు చెప్పటం కాదు, చేసి చూపించాలని స్వయంగా ఆయన మనిషి జన్మ ఎత్తి మరి మనల్ని ఇలా జీసి జీవించి చూపించవచ్చు అని మనల్ని కూడా ఇన్ని సంవత్సరాలకు కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం, యుగాలు మారినా కూడా ఆయనను మర్చిపోకుండా ఆయన్ని పూజిస్తూ ఆయనలాగా జీవించడానికై మనం ఉన్నాం. అదే ఆయన గొప్పతనం. కాబట్టి అంత గొప్ప గుడికి సంబంధించిన అక్షతలు మన దగ్గరకు వచ్చాయి. రామాలయం ఉందా? ఉందా? లేదు. గతంలో ఎప్పుడో ఉంది, ఇప్పుడు లేదు. సరే, మీరు కొంచెం ఫాస్ట్గా ఉన్నారు నారాయణపురం వారు. ఈ ప్రశ్న వేస్తే వేరే ఊరు వాళ్ళలో కొంచెం క్వశ్చన్ మార్క్ వచ్చేది. అది ఎన్నో రకాల విధాలుగా చెప్పేవారు. అయితే.